UNICEF రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మన దేశంలో పోషకాహార లోపం అంటే ఇప్పటి వరకు బలహీనంగా ఉన్న పిల్లలని మాత్రమే ఊహించుకున్నాం. కానీ ఇప్పుడు కొత్త సమస్య వస్తోంది, పిల్లల్లో ఊబకాయం. UNICEF రెండు వేల ఇరవై ఐదు రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో అధిక బరువు ఉన్న పిల్లలు బలహీనంగా ఉన్న పిల్లల కంటే ఎక్కువైపోయారు. ఇది మన ఆరోగ్య భవిష్యత్తుకి పెద్ద హెచ్చరిక. జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం, కోల్డ్ డ్రింక్స్ ఎక్కువ తాగడం, వ్యాయామం తగ్గిపోవడం, మొబైల్, టీవీ, వీడియో గేమ్స్ వాడకం, పట్టణాల్లో సులభంగా దొరికే ప్రాసెస్ చేసిన ఆహారం. ఈ కారణాల వలన చిన్న వయసులోనే పిల్లల్లో ఊబకాయం పెరుగుతోంది. మధుమేహం, గుండె జబ్బులు, రక్తపోటు ఇవి అన్నీ చిన్న వయసులోనే మొదలై పెద్ద వయసులో ప్రాణాంతక సమస్యలుగా మారవచ్చు. పాఠశాలల్లో ఆరోగ్యకరమైన ఆహారం ప్రోత్సహించడం, జంక్ ఫుడ్ ప్రకటనలు ఆపడం, పిల్లలకు ఫిజికల్ ఎడ్యుకేషన్ తప్పనిసరి అని అవగాహన కల్పించడం, తల్లిదండ్రుల్లో ఆరోగ్యపై అవగాహన. మనం ఇప్పుడే జాగ్రత్త పడకపోతే రేపటి తరానికి పెద్ద ముప్పు ఎదురవుతుంది. మన పిల్లల ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. జంక్ ఫుడ్ తగ్గించి ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం పెంచుదాం. ఇది నేటి అవసరం, రేపటి భవిష్యత్తు కోసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.